Hi, welcome back to my channel friends. ఈరోజు వచ్చే వీడియోలో అయితే నేను క్రాఫ్ట్ డ్రెస్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేశానని చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చి ఇది స్కర్ట్ అయితే మీకోసం చూపిస్తున్నాను. ఈ విధంగా స్కర్ట్కి బెల్ట్ అయితే ఇచ్చాను. లోపల లైనింగ్ అయితే నేను సాటిన్లో తీసుకున్నానండి. సో పైకి అయితే నేను చందేరి కాటన్లో క్లాత్ తీసుకొని దీనికి ఈ విధంగా ప్యారెట్స్ వచ్చేలాగా టూ ప్యారెట్స్ వచ్చి చుట్టూ ఫ్లవర్స్ వచ్చేలా డిజైన్ సెలెక్ట్ చేసుకొని మిషన్ ఎంబ్రాయిడరీ అయితే చేశాను. సో ఈ విధంగా అలాగే బెల్ట్ ఇచ్చాను నడుముకి. కుచ్చుళ్ళు వచ్చి అయితే ఇలా ఎదురెదురుగా పెద్ద కుచ్చుళ్ళు వచ్చేలా స్టిచ్చింగ్ అయితే చేశాను. సో ఓవరాల్ లుక్ అయితే స్కర్ట్ని ఈ విధంగా రెడీ చేశాను. అదేవిధంగా స్కర్ట్ చుట్టూ కూడా ఈ విధంగా ప్యారెట్ డిజైన్స్ వచ్చేలా చూసుకున్నానండి. సో ఓవరాల్ అయితే స్కర్ట్ని ఈ విధంగా రెడీ చేశాను. పైన టాప్ అయితే ఈ విధంగా రెడీ చేశానండి. టాప్కి బోట్ నెక్ డిజైన్ వచ్చేలా ఇలా ఫ్లవర్స్ స్టెమ్స్ వచ్చేలా మిషన్ ఎంబ్రాయిడరీ చేసి అలా హ్యాండ్స్ కూడా మిషన్ ఎంబ్రాయిడరీ తీసుకున్నాను. అలాగే ఏదైతే బ్లూ కలర్ వచ్చిందో ప్యాటర్న్లో అదే బ్లూ కలర్ని నేను హ్యాండ్స్కి కుచ్చిళ్ళు అయితే స్టిచ్చింగ్ చేశాను. అలాగే ఫ్రంట్ వచ్చి ఫ్రిన్స్ కట్ పెట్టాను కదా, దానికి ఈ విధంగా బ్లూ కలర్ పైపింగ్ ఇచ్చేలా చూశాను. అదేవిధంగా సైడ్ జిప్ పెట్టాను. అలాగే క్రింద ఓవరాల్గా రౌండ్గా వచ్చి పైపింగ్ బ్లూ కలర్ ఇచ్చాను. బ్యాక్ అయితే ఇలా డైమండ్ షేప్ ఇచ్చి పింక్ కలర్ ఏదైతే ఉందో అదే కలరు షో బటన్ ఇచ్చాను. ఓవరాల్గా బ్యాక్ అయితే ఈ విధంగా ఉంది. ఓవరాల్ టాప్ అంతా ఈ విధంగా లుక్ వస్తుంది. దీని మీదకి నేను ఓనీలా బ్లూ కలర్ బ్రాసో లెనిన్ తీసుకున్నానండి. సో చాలా చక్కగా అయితే మ్యాచ్ అయింది ఇది. సో గోల్డ్ కలర్ ఉంది అక్కడక్కడ ఎంబ్రాయిడరీలో, అందుకని gold and blue colour mix అయ్యేలా ఈ విధంగా రెడీమేడ్ లేస్ అయితే తీసుకున్నాను నేను. తీసుకొని దీనికి నాలుగు వైపులా కూడా ఈ లేస్ని అయితే అటాచ్డ్ చేయడం జరిగింది. సో గోల్డ్కి వచ్చి బ్లూ కలర్ సాటిన్ కుచ్చుళ్ళు వచ్చేలా ఈ లేస్ వచ్చిందండి. దీన్ని అయితే నేను ఓనికి ఇలా అటాచ్డ్ చేయడం జరిగింది. చూసారు కదా, ఓవరాల్గా అయితే ఈ సెట్ని ఈ విధంగా రెడీ చేశాను. ఇది వేసుకుంటే ఎలా ఉందనేది కూడా చూపిస్తాను మీకు ఒక పిక్ అయితే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేసుకుంటే లుక్ ఎలా ఉన్నది అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తాను, పిక్స్ పెడతాను. ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్, అలాగే ఫ్రంట్ కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ వచ్చి అయితే ఓవరాల్గా ఈ విధంగా లుక్ అయితే వచ్చింది. Thank you, thank you for watching.